సో, మనం యాక్చువల్‌గా ఎప్పుడు మొఘల్స్ కోసం మాట్లాడతాం గానీ, లేటర్ మొఘల్స్ కోసం ఎప్పుడు మాట్లాడుకోం. అసలు లేటర్ మొఘల్స్ కోసం మనం చాలా తెలుసుకోవాలి. ఎందుకంటే మోడర్న్ ఇండియాలో అది చాలా ఇంపార్టెంట్. అయితే లేటర్ మొఘల్స్‌లో మనం చూసినట్లయితే, ఇక్కడ మనం డిక్లైన్ ఆఫ్ mughal empire మనం చూడాలి. So, decline of mughal empire మనకి ఎప్పుడు చూస్తాము అంటే, ఎప్పుడైతే మనకి ఔరంగజేబు సెవెంటీన్ నాట్ సెవెన్‌లో చనిపోతాడో, సో తర్వాత నుంచి అందరూ కూడా వీక్ మొఘల్స్ అన్నమాట. సో, ఔరంగజేబు చనిపోయిన తర్వాత బహదూర్ షా వన్, బహదూర్ షా వన్ సెవెంటీన్ నాట్ సెవెన్ నుంచి సెవెంటీన్ ట్వెల్వ్ వరకు ఉంటాడు. అయితే యాక్చువల్‌గా ఇక్కడ నిజం చెప్పాలి అంటే మొత్తం కంట్రోల్ అంతా ప్రైమ్ మినిస్టరు జుల్ఫికర్ ఖాన్. అంటే బహదూర్ షా వన్ దగ్గర ప్రైమ్ మినిస్టర్ జుల్ఫికర్ ఖాన్ ఉంటాడు. ఈ జుల్ఫికర్ ఖానే మొత్తం అంతా చూసుకుంటాడనమాట. సో, అన్నీ ఈవెన్ పెసిఫిక్ పాలసీ అని చెప్పేసి ఒక దాన్ని అడాప్ట్ చేసుకుంటాడనమాట. అలాగే మే మర్వార్ అండ్ మేవార్ యొక్క అటానమీ కూడా ఈయన దగ్గర నుంచే వచ్చింది. ఈవెన్ చెప్పాలంటే మారతా ప్రిన్స్ సాహుకి మంచి క్యాప్టివ్‌నెస్ ఇవ్వడం అన్నీ కూడా బహదూర్ షా వన్ దగ్గరే జరిగిందంట. అంటే మారతా వాళ్ళ డిమాండ్ సర్దేశ్ముఖి డెక్కన్‌లో అడుగుతారన్నమాట. డెక్కన్‌లో ఉన్న సర్దేశ్ముఖి మాకు కావాలని మారతా వాళ్ళు బహదూర్ షా వన్ అడుగుతారు. సో, దానికి కూడా ఒప్పుకుంటాడు. అలాగే సిక్ లీడర్‌షిప్ తీసుకొని బండా బహదూర్ మన మొఘల్ అథారిటీ మీద దాడి చేస్తాడు. కానీ ఈ బహదూర్ షా బండా బహదూర్‌ని లోహ్గర్ దగ్గర ఓడిస్తాడు. సో, ఓడించాడంటే బహదూర్ షా వన్ కాదు, ప్రైమ్ మినిస్టర్ జుల్ఫికర్ ఖానే మొత్తం చూసుకుంటాడు. అయితే ఇతని తర్వాత వచ్చినవాడు seventeen twelve to seventeen thirteen ఒక సంవత్సరం మాత్రమే ఉంటాడు, జహందర్ షా. బహదూర్ షా వన్ తర్వాత వచ్చినవాడు జహందర్ షా. సో, మొత్తం నేను చెప్పాను కదా! ఈ జుల్ఫికరే మొత్తం చూసుకుంటాడని. అయితే ఈ జుల్ఫికర్ ఖాను ఇరానీ పార్టీ మాట. అంటే ఈ జుల్ఫికర్ ఖాను ఇంకా ఎలా ఆడిస్తాడంటే పప్పెట్‌గా ఆడిస్తాడనమాట. అందుకే మనకి లేటర్ ముఘల్స్‌లో ఫస్ట్ పప్పెట్ మొఘల్ రూలర్ ఎవరైనా ఉన్నారు అంటే అది ఈ జహందర్ షా అని చెప్పొచ్చు. సో, వన్ ఇయర్ మాత్రమే ఉంటాడు. సో, ఈ జహందర్ షా చేసిన మంచి పని ఏంటంటే జిజియా ట్యాక్స్‌ని అబాలిష్ చేయడం. జిజియా ట్యాక్స్‌ని అబాలిష్ చేయడం. అలాగే సుర్దేశ్ముఖి రైట్స్‌ని మారతా వాళ్ళకి ఇచ్చేయడం. ఓకేనా? సో, అలా అన్నమాట. అయితే సొంత సొంత నోబుల్సే, తన దగ్గర పనిచేసిన మంత్రులే, అంటే ఈ ఫరూక్ సియార్ తన తన తోటి బంధువే ఫరూక్ సియార్ చంపేస్తాడు. With the help of Sayyid brothers. Sayyid brothers అని ఇద్దరు ఉంటారు. ఆ బ్రదర్స్‌ను ఫరూక్ సియారు వీళ్ళిద్దరూ కలిసి ఈ జహందర్ షాని చంపేస్తారు. అందుకే seventeen twelve to seventeen thirteen one ఇయరే ఉంటాడు. ఆ తర్వాత మనోడు ఫరూక్ సియారు రాజ్యంలోకి వస్తాడు. Seventeen thirteen to seventeen nineteen. వీడేంటి ఈ ఫరూక్ సియారు ఎవరి హెల్ప్ ద్వారా వచ్చాడు? సయ్యద్ బ్రదర్స్ హెల్ప్ ద్వారా వచ్చాడు. అలాగే ఈ బండా బహదూర్‌ని చెప్పాను కదా ఓడించేసాడని చెప్పేసి.
ఆహ్, బహదూర్ షా వన్. సో, ఇతను ఎగ్జిక్యూట్ చేసి చంపేయమంటాడనమాట. అలాగే మనోడు చేసిన దరిద్రమైన పనేంటంటే ఒంట్లో బాగోకపోతే ఈ బ్రిటిష్ వాళ్ళు హెల్ప్ చేయగానే పడిపోయి వాళ్ళకి ఫర్మానా ఇచ్చేస్తాడు సెవెంటీన్ సెవెంటీన్లో. ఇష్యూడ్ ఫర్మానా ఆఫ్ సెవెంటీన్ సెవెంటీన్ అని చెప్తారన్నమాట. అయితే ఇతను ఈ ఫరూక్ సియర్ కూడా ఈ సయ్యద్ బ్రదర్స్ ఏం చేస్తారంటే మెల్లగా పేష్వా బాలాజీ విశ్వనాథ్ తోటి చేతులు కలిపి ఈ ఫరూక్ సియర్ని చంపేస్తారన్నమాట. So, first time in Mughal history మనం చూసినట్లయితే ఒక ఎంపరర్ని నోబుల్స్ని చ నోబుల్స్ వచ్చి ఎంపరర్ని చంపేయడం మనం చూస్తాం మొఘల్ హిస్టరీలో. ఓకేనా? ఓన్లీ మొఘల్ హిస్టరీలో. అలాగే ఈ సయ్యద్ బ్రదర్స్ ఫరూక్ సియర్ని చంపేసిన తర్వాత seventeen thirteen to seventeen nineteen తర్వాత వచ్చిన వాడు Mohammad Shah. Mohammad Shah seventeen nineteen to seventeen forty eight చాలా ఎక్కువ రోజులు ఉంటాడు. సో, అయితే మొహమ్మద్ షా ఏంటంటే ఆహ్, కొలూడెడ్, కొలూడెడ్ అనే వర్డ్ అంటే ఏంటంటే చేతులు కలుపుతాడు. ఎవరితోటి? నిజాం ఉల్ మల్క్. నిజాం ఉల్ మల్క్ అనే వ్యక్తితోటి చేతులు కలిపి మొహమ్మద్ షా చాలా తెలివైనోడు. ఈ సయ్యద్ బ్రదర్స్ని చంపేస్తాడు. చూడండి, ఎవరు తీసుకున్న గోతులో వాళ్ళే పడతారని చెప్తారు కదా! మొహమ్మద్ షా చాలా తెలివిగా చేశాడు ఇక్కడ. సయ్యద్ బ్రదర్స్ని చంపించేస్తాడు నిజాముల్ ముల్క్ తోటి. అయితే ఇక్కడ మీకు ఈ మొహమ్మద్ షా కోసం నేనేదో పెద్ద వారియర్ అని చెప్పట్లేదు. అసలు మగాడే కాదు నన్ను అడిగితే. ఎందుకంటే he was weak minded and Rangeela డ్యాన్స్లు వేసుకుంటూ తిరుగుతాడు, ఆడవాళ్ళ బిహేవ్ చేస్తాడు. అర్థమైందా? సో, అలాంటోడు మాట. ఇంకా అలాంటోడు మొఘల్ ఎంపరర్గా ఉన్నాడంటే ఎవరు పట్టించుకుంటారు చెప్పండి? అందుకని చెప్పేసి వీడు ఉన్న టైంలో వీడు ఎంత వీక్ కాబట్టే వీడి టైంలోనే మనకి semi independent states like Hyderabad, Bengal, Awadh ఈ మూడు క్రియేట్ అయిపోతాయి. ఎవరు? ఈ Mohammad Shah seventeen nineteen seventeen forty eight లోపు హైదరాబాదు, బెంగాలు, అవధ్ సెమీ ఇండిపెండెంట్ స్టేట్స్గా మారిపోతాయి. అలాగే మారతా కూడా నార్థన్ ఎక్స్పాన్షన్ అనేది పెరుగుతుందన్నమాట. సెవెంటీన్ థర్టీ నైన్లో నాదిర్ షా అండ్ అహ్మద్ షా అబ్దాలీ వీళ్ళిద్దరూ కూడా ఇండియా పైన దాడి చేస్తారు మొఘల్స్ పైన. అంటే వేరియస్ బ్యాటిల్స్ జరుగుతాయి. అంటే యాక్చువల్గా చెప్పాలంటే ఇంపార్టెంట్గా బ్యాటిల్ ఆఫ్ కర్నల్ అంటారు. సెవెంటీన్ హండ్రెడ్ థర్టీ నైన్లో నాదిర్ షా మొఘల్స్ని డిఫీట్ చేస్తాడనమాట. ఈ మొహమ్మద్ షాని జైల్లో పెడతాడు. జైల్లో పెట్టిన తర్వాత ఈ ఇండస్, వెస్ట్ ఆఫ్ ఇండస్ ఏదైతే ఉంటుందో దాన్ని పెర్షియన్ ఎంపైర్లో కలిపేస్తాడు. సో, ఈ టైంలో నాదిర్ షా అనేవాడు మొఘల్ ఎంపైర్కి యాభై ఏడు రో యాభై ఏడు రోజులు మాత్రమే మొఘల్ ఎంపైర్గా ఉంటాడనమాట. అంటే నాదిర్ షా యాభై ఏడు రోజులు మాత్రమే ఉంటాడు. ఈ టైంలోనే కోహినూరు డైమండ్ని లూట్ చేస్తారు మొఘల్ నుంచి. సో, ఇది చాలామంది తెలీదు. ఓకేనా? ఈ seventeen thirty nine battle of Karnal ద్వారా నాదిర్ షా యాభై ఏడు రోజులు కింగ్గా ఉండి ఈ టైంలో, ఈ బ్యాటిల్ టైంలో కోహినూర్ అండ్ పికాక్ త్రోను మొఘల్స్ నుంచి లూట్ చేస్తారన్నమాట. ఓకే. ఈ ఈ తర్వాత దీని తర్వాత నాదిర్ షా తర్వాత వెళ్ళిపోతాడు మళ్ళీ. వెళ్ళిపోయిన తర్వాత అహ్మద్ షా అని పెడతాడనమాట. Ahmad Shah seventeen forty eight to seventeen.
Fifty four ఉంటాడనమాట. అంటే వీడు ఒక ఇన్కాంపిటెంట్ రూలర్ అనమాట. ఎవరితో కాంపిటీషన్ ఏమి ఉండదు. ఆహ్, ఈ స్టేట్ అఫైర్స్ ఇవన్నీ కూడా ఉద్దం బాయ్కి ఇచ్చేస్తాడు. ఉద్దంబాయ్ ఎవరు? ఈ అహ్మద్ షా యొక్క ఆవిడల అమ్మ. క్వీన్ మదర్ మాట ఉద్దంబాయ్. ఆవిడ చేతిలో పెట్టేస్తాడు మొత్తం స్టేట్ అఫైర్స్ అన్నీ కూడా. అలాగే అహ్మద్ షా అబ్దాలీ ఏం చేస్తాడు? ఇండియాని ఇన్వైట్ చేస్తాడు. రెండు సార్లు ఇన్వైట్ చేస్తాడు అహ్మద్ షా అబ్దాలీ. ఓకేనా? అయితే ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు. ఏంటి? ఈ అహ్మద్ షా అబ్దాలీ ఎవరనుకున్నారు? వీడు ఆఫ్ఘనిస్తాన్కి చెందినవాడన్నమాట. ఆఫ్ఘనిస్తాన్ నుంచి మన ఇండియా పైకి దాడి చేయడానికి వస్తూ ఉంటాడు. సో, వీడి గురించి మనం తెలుసుకోవాలి. దురానీ ఎంపైర్ అంటారు. దురానీ ఎంపైర్ అంటారన్నమాట. ఆఫ్ఘనిస్తాన్కి చెందినవాడు. సో, వీడి గురించి చెప్పాలంటే నేను మన ఇండియా పైన రెండు మూడు సార్లు దాడి చేశాడు. అలాగే మారతాస్ని కూడా ఓడించాడనమాట. అదేంటో చూద్దాం. సో, అయితే అహ్మద్ షా అబ్దాలీ ఇండియా పైన రెండు సార్లు దాడి చేశాడు. తర్వాత అహ్మద్ షాని సరెండర్ చేసి పంజాబ్ని, ముల్తాన్ని తన పర్షియన్ ఇన్వేడర్స్కి అప్పగించేస్తాడనమాట. అయితే అహ్మద్ షా రెయిన్ అనేది you know Imad ul Mulk అని చెప్పేసి ఒక కొత్త వాజిర్ని పెడతాడు. న్యూ వాజిర్ని పెడతాడు. ఓకేనా? ఆడిని కింగ్ మేకర్ కూడా చేస్తాడనమాట. ఎందుకంటే వాడు పరిపాలించడు. సో, ఈ ఈ అహ్మద్ షా చనిపోయిన తర్వాత seventeen fifty seven after his death seventeen fifty seven Muhammad Shah was succeeded by see Ahmad Shah తర్వాత Muhammad Shah was succeeded by several weak and insufficient rulers. తర్వాత వచ్చిన వాడు అహ్మద్ షా తర్వాత వచ్చిన వాడు ఎవరు అంటే అలంగిరి టూ. అలంగిరి టూ. సో, అలంగిరి టూ ఎవరు అసలు? Alamgiri two seventeen fifty four to seventeen fifty nine. ఇంతకు ముందు ఎవరని చెప్పాను? Ahmad Shah seventeen forty eight to seventeen fifty four అని చెప్పాను కదా! నేను ఏం చెప్పాను? వాళ్ళ అత్తగారి చేతిలో పెట్టాడని చెప్పాను. తర్వాత అహ్మద్ షా అబ్దాలి వచ్చి ఇన్వైట్ చేయడం, ఓడించడం, పంజాబ్ ముల్తాన్ని సరెండర్ చేయించుకోవడం, ఒక కొత్త వాజిర్ని ఇమాద్ ఉల్ ముల్క్ని పెడతాడని చెప్పాను కదా! ఆ ఇమాద్ ఉల్ ముల్కే ఈ అలంగిరి టూని రాజుని చేస్తాడు. వాడి సాయంతో రాజు అవుతాడనమాట. సో, వీడప్పుడే బ్యాటిల్ ఆఫ్ ప్లాసీ, ఈ అలంగిరి టూ ఉన్నప్పుడే మనకి బెంగాల్లో battle of Plassey seventeen fifty seven జరుగుతుంది. సో, ఆ టైంలో అహ్మద్ షా అబ్దాలి మనకి ఇండియాని సెవెంటీన్ ఫిఫ్టీ సెవెన్ అంటే సెవెంటీన్ ఫిఫ్టీ నైన్లో ఇండియాని ఇన్వైట్ చేస్తాడు. అయితే సెవెంటీన్ ఫిఫ్టీ సెవెన్లో అబ్దాలి ఢిల్లీని క్యాప్చర్ చేస్తాడు. అయితే అబ్దాలి ఏం చేస్తాడంటే అలంగిరి టూని అంటే ఒక మొఘల్ ఎంపరర్ గాను, నాజిబ్ ఉద్ దౌలాని ఒక మిర్ బక్షీ ఆఫ్ ఎంపైర్. అంటే మిర్ బక్షీ ఆఫ్ ఎంపైర్ అంటే వాళ్ళ భాషలో సుప్రీం ఏజెంట్ ఆఫ్ అబ్దాలి. అంటే నిజాబుద్ దౌలా ఒక సుప్రీం ఏజెంట్గా పనిచేస్తాడు అబ్దాలీకి. ఓకేనా? సో, అంటే ముఘల్ ఎంపరర్ ఇక్కడ మనకి అలంగిరి ఉంటాడు. కాకపోతే మనకి ఆ విధంగా వర్క్ చేస్తాడనమాట. వీడి కింద వర్క్ చేస్తాడనమాట. అయితే సెవెంటీన్ ఫిఫ్టీ ఎయిట్లో ఏమవుతుందంటే ని నిజబ్ నజీబ్ ఉద్ దౌలా ఢిల్లీ నుంచి తోసివేయబడతాడు. ఎవరి ద్వారా? మారతా చీఫ్ రఘునాథరావు ఎల్లగొట్టేస్తాడు. ఎల్లగొట్టేసి పంజాబ్ని క్యాప్చర్ చేస్తాడనమాట. ఇది తెలిసిన మరి ఎవరు అబ్దాలి ఊరుకుంటాడేంటి? సెవెంటీన్ ఫిఫ్టీ నైన్లో Wazir Imad Mulk Khan got the emperor murdered and raised Shahjahan three.
అయితే ఇక్కడ సెవెంటీన్ ఫిఫ్టీ నైన్లో ఈ వాజిర్ ఇమద్ ఉల్ మల్క్ ఏం చేస్తాడంటే ఎంపరర్ని చంపేసి షాజహాన్ త్రీని కూర్చోబెడతాడు. Who again didn't amount too much. వీడు కూడా ఎందుకు చేతకాని వాడు షాజహాన్ త్రీ కూడా. వీడిని షా ఆలం టూ అని కూడా అంటాం. షా ఆలం టూ ఇంతకుముందు వచ్చినాడు అలంగిరి టూ, వీడు Shah Alam two. Seventeen sixty to seventeen eighteen nought six వరకు ఉంటాడనమాట. ఎందుకు పనికిరాని వాళ్ళని సైడ్కి ఉంచుతారు. Maratha power by seventeen sixty మనకి ఏంటంటే ఈ షా ఆలం టూలోని third battle of Panipat seventeen sixty వన్లో జరుగుతుంది. అలాగే బ్యాటిల్ ఆఫ్ బక్సర్ సెవెంటీన్ సిక్స్టీ ఫోర్లో జరుగుతుంది. రెండు చాలా important. Third battle of Panipat మనకి మారతాస్కిని అబ్దాలికి జరుగుతుంది. అయితే అందులో అబ్దాలి గెలుస్తాడు. బ్యాటిల్ ఆఫ్ బక్సర్ ఇది మనకి బెంగాల్లో జరుగుతుంది, మీర్ కాసింకి అండ్ అలాగే ఈస్ట్ ఇండియా కంపెనీకి సెవెంటీన్ సిక్స్టీ ఫోర్లో. అయితే first Mughal emperor who become an East India Company pensioner. అయితే మొట్టమొదటిసారిగా ఈస్ట్ ఇండియా కంపెనీలో పెన్షన్ తీసుకుని బతికే బ్రతుకు ఎవరికి వచ్చిందంటే షా ఆలం టూకి వచ్చిందన్నమాట. He is the first Mughal emperor who become an East India Company pensioner. అయితే థర్డ్ బ్యాటిల్ ఆఫ్ పానిపట్ ఎప్పుడు జరిగిందని చెప్పాను? సెవెంటీన్ హండ్రెడ్ సిక్స్టీ వన్లో జరిగిందని చెప్పాను కదా. అయితే నిజాముద్దౌలా అదే మిర్బక్షి, అబ్దాలీ మిర్బక్షి కింద పెట్టాడు అని చెప్పాను కదా సెవెంటీన్ ఫిఫ్టీ ఎయిట్లో. వాడిని ఢిల్లీ నుంచి తోసేశారు కదా ఎవరు, మారతా చీఫ్ అయిన రఘునాథరావు తోసేసి పంజాబ్ని క్యాప్చర్ చేసుకున్నాడని చెప్పాను కదా. మరి రివెంజ్ తీర్చుకోవాలి కదా అబ్దాలీ. అప్పుడు అబ్దాలీ మళ్ళీ ఇండియా పైన అగైన్ సెవెంటీన్ సిక్స్టీ వన్లో వాడు దాడి చేస్తాడనమాట. అప్పుడు మారతాలు ఓడిపోతారు. దీన్నే మనం ఈ సెవెంటీన్ సిక్స్టీ వన్లో జరిగిన బ్యాటిల్ని థర్డ్ బ్యాటిల్ ఆఫ్ పానిపట్ అని కూడా అంటాం. సో వీళ్ళ తర్వాత వచ్చిన వాడే అక్బర్ షా టూ. ఓకేనా? షా ఆలం టూ తర్వాత వచ్చిన వాడు Akbar Shah two, eighteen nought six to eighteen thirty seven. ఈ అక్బర్ టూకి ఈ అక్బర్ అక్బర్ షా టూ కన్నా అక్బర్ టూ అంటారు. సో ఇతను రాజా రామ్మోహన్ రాయ్కి రాజా అని ఒక టైటిల్ ఇచ్చారన్నమాట. ఎందుకంటే అక్బర్కి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు ఇచ్చిన పెన్షన్ సరిపోకపోతే ఈ రాజా రామ్మోహన్ రాయ్ లండన్ వెళ్ళి సో అక్బర్ టూకి సపోర్టివ్గా మాట్లాడి తన పెన్షన్ని పెంచుతాడు. సో అందుకు అక్బర్ టూ రాజా రామ్మోహన్ రాయ్ అని పేరని పిలుస్తాడనమాట. సో అది మాట. ఈ విధంగా పెన్షన్ పెంచాడని చెప్పేసి. అలాగే ఎయిటీన్ థర్టీ ఫైవ్లో ఈస్ట్ ఇండియా కంపెనీ కూడా ఇంకా మొఘల్ ఎంపైర్కి సంబంధించిన ఈ ఈ కాయిన్స్ ఏవైతే ఉంటాయో వాటి పైన ఈ పెర్షియన్ లైన్స్ ఏవైతే ఉంటాయో వాటిని డిస్మిస్ చేస్తారన్నమాట. డిస్కంటిన్యూ చేస్తారు ఈ కాయిన్స్ని, ఇష్యూయింగ్ కాయిన్స్. ఈ అక్బర్ టూ తర్వాత వచ్చిన వాడు బహదూర్ షా టూ. యాక్చువల్గా eighteen thirty seven to eighteen fifty seven అని చెప్పుకోవాలి. పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు అనుకోవచ్చు. Last Mughal ruler of India అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈయన టైంలో revolt of eighteen fifty seven జరిగింది. అందులో ఓడిపోవడం, రంగూన్ జైలుకి పంపించడం బర్మాలోని వాళ్ళ ఆవిడతో సహా. He died in eighteen sixty two. ఈయన తర్వాత ఇంకా mughal empire అంతరించిపోయింది.
ఓకేనా? సో, ఇది మనకి మొఘల్ ఎంపైర్‌లో జరిగిందన్నమాట. అయితే దీనివల్ల కొత్త రాష్ట్రాలు ఏం క్రియేట్ అయ్యాయి? నేనేం చెప్పాను? సో, ఈ డిసింటిగ్రేషన్ ఆఫ్ mughal empire వల్ల ఒక సక్సెసర్ స్టేట్స్ హైదరాబాదు, కర్ణాటిక్, బెంగాలు, అవధ్ క్రియేట్ అయ్యాయి. న్యూ స్టేట్స్ చెప్పాలంటే సిక్కు, మారతాస్ క్రియేట్ అయ్యింది కదా! ఇండిపెండెంట్ స్టేట్స్ అంటే మైసూరు, కేరళ, రోహిల్ఖండ్ క్రియేట్ అయ్యింది. ఓకేనా? సో, అది ఈ విధంగా కొత్తవి క్రియేట్ అయ్యాయి. అయితే రీజనల్ స్టేట్స్, సక్సెసర్ స్టేట్స్‌లో చూసినట్లయితే హైదరాబాద్. హైదరాబాద్ ఎప్పుడు ఫౌండ్ అయింది మనకి? Seventeen hundred twenty four. Seventeen hundred పదిహేడు వందల ఇరవై నాలుగులో హైదరాబాద్ ఫౌండ్ అయింది. ఎవరి ద్వారా? క్లిచ్ ఖాన్ అంటారు. క్లిచ్ ఖాన్ అంటే వీడి పేరు ఏంటంటే నిజాం ఉల్ ముల్క్ మాట. ఈ నిజాం ఉల్ ముల్క్ అందుకే హైదరాబాద్లో ఎవరు పాలించారంటే నిజాములు అంటాం కదా, క్లిచ్ ఖాన్, నిజాముల్ ముల్క్ అంటారు లేదంటే. He fought in the battle of Shaker Kheda against the Mubariz Khan. అంటే డెక్కన్లో జరిగిన యుద్ధం మాట. సో కాకపోతే హైదరాబాద్ ఫౌండ్ అయినది ఎవరి ద్వారానే తెలుసుకోవాలి. Seventeen twenty four Nizamul Mulk. Other important battles మనం చూసుకున్నట్లయితే మారతాలకి నిజాములకి ఎక్కువ జరుగుతాయి బ్యాటిల్స్ ఈ టైంలో. Battle of Palkhed seventeen twenty eight మారతాలకి నిజాములకి జరిగింది. Battle of Kharda, battle of Kharda seventeen ninety five మారతాలకి నిజాములకి జరుగుతుంది. ఈ విధంగా ఇద్దరు కొట్టుకుంటారు, ఎందుకంటే ఇద్దరు డెక్కన్లో కదా ఉంటారు. సో అది మాట. అలాగే ముఘల్స్ యొక్క sub of Carnatic came under authority of governor of Deccan Nizam of Hyderabad. Nawab Saadatullah of Karnataka appointed his nephew Dost Ali as his successor without the approval of Nizam. అయితే నిజాం యొక్క అప్రూవల్ లేకుండా ఈ సదతుల్లా ఆఫ్ కర్ణ కార్నాటిక్ స్టేట్కి చెందినవాడు ఏం చేస్తాడంటే వాడి యొక్క అల్లుడైన దోస్త్ అలీని రాజు కింద ప్రకటించేస్తాడు. అప్పుడు సెవెంటీన్ ఫార్టీలో మారతాసు కార్నాటిక్ని ఇన్వైట్ చేసి ఈ నవాబ్ దోస్త్ అలీని చంపేస్తారన్నమాట. అండ్ వాడి యొక్క అల్లుడు చ- చందా సాహిబ్ని, వాడి యొక్క సన్ ఇన్ లా, వాడి యొక్క అల్లుడు Nawab Dost Ali and took his son in law Chanda సాహిబ్ని జైల్లో పెట్టేస్తారు సతారాలో. సో ఇది ఈ విధంగా జరుగుతుంది. అంటే ఇవి కార్నాటిక్ వార్స్ మనం ఫ్రెంచ్ రెవల్యూషన్లో, అదే I mean French వార్స్లో మనం చూస్తూ ఉంటాం అన్నమాట. కార్నాటిక్ వార్స్లో మనం చూస్తూ ఉంటాం. ఓకే. సో ఈ విధంగా మనకి ఈ లేటర్ ముఘల్స్ అనేది కంప్లీట్ అయ్యింది మాట. సో దీని తర్వాత రైజ్ ఆఫ్ మారతాస్, ఛత్రపతి శివాజీ కోసం మనం నేర్చుకుంటాం. తర్వాత rise of regional states like Sikhis, Sikhism twelve misls అంటాం కదా, ట్వెల్వ్ గ్రూప్స్. సో వీళ్ళ గురించి మనం చేసుకుంటాం రంజిత్ సింగ్ కోసం. తర్వాత rise of regional states Mysore కోసం మాట్లాడుకుంటాం, విజయనగర ఎంపైర్ నుంచి వచ్చిన వాళ్ళు, వడయార్ డైనాసిటీ. సో వీళ్ళ కోసం మాట్లాడుకుంటాం. సో ఇలా అన్నమాట. ఓకే.